హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. Sankranti పండుగ వచ్చిందంటే అందరం అరిసెలు వండుకోవాల్సిందే. మరి ఈసారి మేము అరిసెలు ఎలా చేసామో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అరిసెల కోసం ముందుగా మనం కేజీ బెల్లం తీసుకుంటే కేజీన్నర బియ్యం నానబెట్టుకోవాలి. ఆ బియ్యం కూడా మనకి రేషన్లో ఇచ్చే బియ్యం అన్నా లేకపోతే కొంచెం ముడి బియ్యం లావుగా ఉంటాయి కదా, స్టోర్స్లో అయినా దొరుకుతాయి. అలాంటి బియ్యం నానబెట్టుకుంటే అరిసెల పిండి బాగుంటుందన్నమాట. అలా తీసుకున్న బియ్యాన్ని బాగా పోసిన వెంటనే బాగా రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక థర్టీ సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. అరిసెల బియ్యాన్ని ఎప్పుడు కూడా ఎక్కువసేపు నాననివ్వాలన్నమాట. అలా కడిగిన బియ్యాన్ని ఒక చాటు ఉంచి దాని మీద ప్లేటు అలా ఫుల్గా మూత పెట్టేస్తే బియ్యం ఎక్కువ నానితే పులుపు వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకని ఎప్పుడూ కూడా ప్లేట్ని కొంచెం ఇలా ఒడ్డిగలుగా పెట్టుకోవాలి. మనకు అపార్ట్మెంట్లో ఉంటే కనుక గాలి రాదు కదా, వెంటనే పులిసిపోతాయి బియ్యం. అందుకే ఎప్పుడు ప్లేట్ అలా కొంచెం ఒడ్డిగలుగానే పెట్టుకోవాలి. లేకపోతే ఒక పల్చటి ఇలాంటి క్లాత్ తీసుకొని పల్చటి క్లాత్ కప్పేసుకుంటే గాలి ఆడుతుంది, బియ్యం కూడా పాడవు అనమాట. మనకి పిండి ఫ్రెష్గా ఉండాలంటే వీటిలో ఏదో ఒకటి ఫాలో అవ్వాలి, లేకపోతే మనకి పిండి పులుపు వాసన వచ్చేస్తుంది అనమాట. అలా తీసుకున్న బియ్యాన్ని మనకు థర్టీ సిక్స్ అవర్స్ అంటే మధ్యలో ఫుల్ డే నానబెట్టాలి కదా. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి బాగా నాలుగైదు సార్లు వాటర్ పట్టి బియ్యం ఫ్రెష్గా వచ్చే వరకు కడగాలి. ఫస్ట్ రోజు ఈవినింగ్ బియ్యం నానబెట్టుకుంటే ఆ మరుసటి రోజు మార్నింగ్, ఈవినింగు, మళ్ళీ ఆ నెక్స్ట్ డే మార్నింగు ఇలా బియ్యాన్ని మళ్ళీ ఒకసారి కడిగేసుకొని ఇలా వడబుట్టలో వేసేసుకొని బియ్యం నీళ్ళు గారిపోయిన తర్వాత కొంచెం తడిగా ఉన్న బియ్యాన్నే మిల్లుకు పంపించేసి పిండి ఆడించుకోవాలి. మనకు ఇప్పుడు తడి బియ్యం కూడా మిల్లుల్లో ఆడుతున్నారు కదా, మెత్తగా ఆడించుకోవాలన్నమాట. అలా పిండి ఆడించుకున్న తర్వాత మనం జల్లెడతో మళ్ళీ ఒకసారి జల్లించేసుకుంటే దాంట్లో ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. అలా జల్లించుకుంటూ మనం చేతులతో అలా నొక్కి పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. పిండి ఆరిపోకూడదు మళ్ళీ పాకం అయ్యేసరికి. నేను నాలుగు కేజీలు బెల్లం తీసుకుంటున్నాను. ఒక మూడు కేజీలేమో ఇలా కుందులు తీసుకున్నాను మూడు, ఒక కేజీ ఏమో చెక్క బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. మనకు అవైలబుల్గా ఏది ఉంటే అది తీసుకొని వండుకోవచ్చు. బెల్లం మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని మొత్తం కలిసి ఒక గిన్నెలో వేసి ఒక గ్లాసు గ్లాసున్నర నీళ్ళు పోసి అలా మొత్తం కరగబెట్టుకోవాలి బాగా. మొత్తం కరిగిన తర్వాత ఇలా వడపోసుకుంటే మనకి నలకలున్నా లేకపోతే బెల్లంలో వేసుకున్నా కూడా రాకుండా ఉంటుంది, బాగుంటుంది. అలా వడపోసుకున్న బెల్లం మొత్తాన్ని ఒక మందపాటి గిన్నెలో, ఇలా ఇత్తడి గిన్నెలో కానీ లేకపోతే అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకొని పాకం పట్టుకోవాలి. పాకం ఎప్పుడు హై ఫ్లేమ్లో ఉడకబెట్టుకోకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకుంటే మన పాకం రుచిగా ఉంటుందన్నమాట. అలా నిదానంగా తిప్పుకుంటూ బెల్లాన్ని మధ్య మధ్యలో ఇలా నీళ్ళల్లో వేసి చూసుకుంటూ ఉండాలి పాకం అయ్యిందో లేదో అని. పాకం అలాగా నీళ్ళల్లో వేసి చూసుకున్నప్పుడు మనకి ఇలా కొడితే గట్టిగా టాంగ్ టాంగును మోగాలి.
ఇంకా అలా మోగితే మనకి పాకం వచ్చేసినట్టు అనమాట, గట్టిగా మోగితే. ఇప్పుడు ఆ పాకంలో కొంచెం నెయ్యి వేసుకుంటే మనకు చలివిడి చేతికి అంటకుండా ఉంటుందన్నమాట. అందుకే ముందు కొంచెం నెయ్యి వేసేసుకొని తర్వాత దానిలో నిదానంగా పిండి పోసుకుంటూ కొంచెం కొంచెంగా పిండి పోసుకుంటూ ఉండలు కట్టకుండా కొంచెం ఫాస్ట్గా తిప్పాలి పాకాన్ని. స్లోగా తిప్పితే మళ్ళీ అది ఉండగట్టేస్తూ ఉంటుంది. బాగా స్పీడ్గా తిప్పాలన్నమాట. అరిసెలు టేస్ట్ అంతా మనకి పాకం పట్టడంలోనే ఉంటుంది. కొంతమంది దీంట్లో నువ్వులు కూడా యాడ్ చేసుకుంటారు. ఇష్టమైతే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం లేత పాకం, కొంచెం గట్టి పాకం అలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పట్టుకుంటారనమాట. బాగా కరకరలాడుతా కావాలంటే ఇంకా ముదురు పాకం తీసుకోవాలి. కొంచెం మెత్తగా ఉండాలంటే కొంచెం లేత పాకం తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం పిండి మొత్తం పోసుకొని బాగా గట్టిగా పైకి కిందకి బాగా అలా కలయబెట్టుకోవాలి. అంతా పిండి ఉండలు లేకుండా కలవాలి మొత్తం. అలా కలిసిన తర్వాత అదిగో మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి అరిసెకి వస్తాయి అన్నమాట, సరిపోతుంది అలాగా. ఇంకా అలా ఉండ చేసుకుంటే ఉండ రావాలి అంతే. ఇంకా అరిసెలు మనం నేతితో అయినా వండుకోవచ్చు, నూనెతో అయినా వండుకోవచ్చు. నేను నేతితో వండుతున్నాను. నెయ్యి విశాఖ డైరీ నెయ్యి అనమాట. ఎప్పుడూ ఆ నెయ్యే వాడతాను. చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు అలాగే ఉంటుంది అనమాట, మాడిపోకుండా నెయ్యి. ఇంకా అలా తీసుకుని నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్క అరిసె చేసుకొని దానిలో వేసి వేయించుకొని ఒత్తుకుంటే మనకు అరిసెలు రెడీ అయిపోయినట్టే. ఫాస్ట్గా అయిపోతాయి అని రెండు కళాయిలు పెట్టాము. మనకి నూనె అరిసెలు అయితే బాగా గట్టిగా నొక్కోవాలి. అదే నేతి అరిసెలు అయితే మనం అంత గట్టిగా నొక్కనక్కర్లేదు. అరిసెలు నొక్కుకోవటానికి ఇప్పుడు అన్ని చోట్ల ఇలా చెక్కవి దొరుకుతున్నాయి. అలా వాటితో ఒకసారి అలా నొక్కుంటే చాలు. మనకు అరిసెలు చేయాలంటే కంపల్సరీగా ముగ్గురు నలుగురు ఉండాలి. ఒకళ్ళు వేయాలి, ఒకళ్ళు తీయాలి, ఒకళ్ళు నొక్కాలి. తీసిన అరిసెల్ని ఇలా ప్లేట్లోనే ఉంచుకోవాలి. మనం ఏదైనా టిష్యూల మీద పేపర్ల మీద పెడితే మళ్ళీ ఆ నెయ్యి అంతా పేపర్లు పీల్చేసుకుంటాయి. అదే నూనె అరిసెలు అయితే అలా పేపర్ల మీద పెట్టవచ్చు. అరిసెలు రెడీ అయిపోయాయి. ఎలా ఉన్నాయండి మా అరిసెలు? మీకు నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.